ఓటేద్దాం అనుకుంటాను.
ప్రజెంట్ టీఆర్ఎస్కే అనుకుంటున్నాను.
ఎందుకు టీఆర్ఎస్?
టీఆర్ఎస్ ప్రభుత్వం మంచిగా ఉంది, పరిపాలన మంచిగా ఉంది కాబట్టి నేను అనుకుంటున్నాను.
కాంగ్రెస్ వచ్చిందాక మంచి లేదా?
లేదండి, కరెంటు సదుపాయం అంతా చాలా ఇబ్బంది ఇబ్బంది.
ఏం చేంజ్ వచ్చింది? ఏం మార్పు వచ్చింది?
మార్పు అనేది అంటే ఏం రాలేదండి ప్రజెంట్ అయితే, వరకు అయితే ఏం రాలేదు. 1 ఇయర్ దాకా చెప్పలేను. వస్తుందేమో.
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనిపిస్తుంది.
కేసీఆర్ బట్టి ప్రజెంట్ అయితే మంచిగా ఉంది, ఇప్పుడైతే అంత లేదు.
ఇప్పుడు కంచర్ల కృష్ణారెడ్డి పోటీలో ఉన్నాడు బీఆర్ఎస్.
అవును, ఎంపీకి పోటీ చేస్తాం.
అంటే ఇప్పుడు ఈ నిలబడ్డ ముగ్గురిలో రఘువీరారెడ్డి, సైదిరెడ్డి, కంచర్ల కృష్ణారెడ్డి ముగ్గురిలో ఎవరు బెటర్ అంట?
ప్రజెంట్ టీఆర్ఎస్ అనుకుంటున్నాం కానీ.
వేసేదే ఉంది మేడం. మనకు ఎలక్షన్లు అంటే ఇష్టం ఉండదు మేడం. అట్లా ఉంది మేడం, లోకల్లో ఉంది మేడం, లోకల్.
మీకు ఓటక్కుందా? ఎక్కడుంది? ఇట్లా మొన్న ఎవరికి ఓటేసింది?
మొన్న కాంగ్రెస్ చేసాం మేడం.
ఇట్లా మరి కాంగ్రెస్ ఏదైనా మార్పు తీసుకొస్తామంది కదా, మార్పు వచ్చిందా?
లేదు మేడం, మార్పు అయితే రాలేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది మేడం, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది.
ఇప్పుడు ఏం చేంజ్ వచ్చింది?
లైటింగ్ లేదు, కరెంట్ సదుపాయం లేదు, నీళ్ళ సదుపాయం లేదు.
ఇప్పుడు మళ్ళీ ఎవరికి వేస్తాం అనుకుంటారు ఓటు? మళ్ళీ
కేసీఆర్ గారికి వేద్దాం అనుకుంటున్నా. అన్నిటికీ అన్ని ఉన్నాయి కేసీఆర్ అయితే.
ఎందుకు మాకు చేసిండు కాబట్టి మంచిగా చేసిండు, మంచిగా చేసిండు.
ఎందుకు? ఏం చేసిండు మీకు? ఏం మంచి చేసిండు మీ ఊరు?
ఇప్పుడు నాకు ఇప్పుడు వచ్చినా ఏం చేసిండు చెప్పు. అన్నీ అమల్లో పెట్టి చేసిండు. వచ్చినాయి ఒక్కడైనా వచ్చిందా? ముందరకు ఏంటంటే ఒక బస్సు ఒకటి నడుస్తుంది. ఎందుకంటే ఆ పెడుతున్న వస్తానే గవర్నమెంట్ పుణ్య విషయం తిన్నామని పెట్టింది కాదు. ఒకటి ఒకరికైనా ముసలి ఏం చేసిండు ఎవరికి అది ఏం లేదు. మేమైతే ఈసారి వస్తే ఎంపీ మాత్రం టీఆర్ఎస్ వస్తాం ఖచ్చితంగా.
టీఆర్ఎస్.
అంతే లెక్క.
కేసీఆర్ లేని లోటు కనబడుతుందా?
ఎవరు ఆయన ఉన్నట్టు లెక్క, ఉన్నట్టు లెక్క, ఇలా గుండెలు ఉన్నట్టు లెక్క.
కేసీఆర్ అంతేనా?
అంతే. ఆయన ఉన్నా లేకున్నా ఇవాళ నీరు కూడా మన రామరెడ్డి వచ్చి నీరు కూడా ఆపిండు కొద్ది కొద్ది అక్కడ ఆపితే కూడా మన వాళ్ళు తీసుకొస్తాం చెప్పి సిద్ధంగా రెడీగా ఉండాలి కదా.
ఉన్నాడు అట్లా
అది లెక్క. ఇవాళ ఆయన కదిలేకుండా పోయి కలిసేది అయినా ఉండాలి అంతే.
కేసీఆర్ ఉండాలి.
ఆ కేసు అయితే ఉండాలి, తెలంగాణ కేసు అయితే ఉండాలి ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఈ ఆడుకు అంతే చెప్తాడు. వాళ్ళు ఏంటంటే వీళ్ళకేంది ముసలి మోసాలు కూడా చేసిండు, చేయలే. వీళ్ళు కూడా మోసాలు చేసిండు. ఆడు 2000 ఇచ్చింది పాపం. ఇదివరకు అది కాంగ్రెస్ ఉండే 200 కదా ఇచ్చింది, 30 ఏళ్ళు ఏలింది, 200 కదా ఇచ్చింది.
అవును, 200 ఇచ్చి.
వాళ్ళు వచ్చినాక ఏం చేసిండు ఆయన? కేసీఆర్ వచ్చి 2000 పెంచిండు. ఇప్పుడు మన వచ్చి ఏమాడు 4000 ఇస్తాడు. ఇచ్చిన వాళ్ళకన్నా ఇచ్చిందా? అయిపోయింది. అన్నీ అంతే పెట్టిండు. అన్నీ కాముగా మన ఎట్లా ఉందో వీళ్ళ కూడా అట్లే కాముగా ఉంటుంది.
కానీ ఓటు మాత్రం.
టీఆర్ఎస్కే ఖచ్చితంగా టీఆర్ఎస్.